హలో గాయ్స్, అందరికీ welcome to my YouTube channel. So intro లేకుండా ఏంటి మొత్తం వీడియోకే స్టార్ట్ చేసేయడని అనుకుంటున్నా. సో మన దానికి ఇంట్రో ఉండదు. సో ఇప్పుడు ఈరోజు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒకరోజు పిల్లల పందుల వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు ఒక అన్న చూసిండు. ఒక 30 మినిట్స్ తర్వాత ఒక అన్న చూసిండు. అన్న చూసి నాకు ఫోన్ చేసిండు, తమ్ముడు నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా, పిల్లల పందులు ఏమైనా ఉన్నాయా, అమ్ముడు పోయినాయా అని అడిగాడు. సో నేను చెప్పేసిన, అన్న పిల్లల పందులు అయితే అమ్ముడు పోయినాయి, ఇప్పుడు వేరే దగ్గర ఒక 20 గున్నలు ఉన్నాయి, కావాలంటే చెప్పండి అన్నాడు. సరే తమ్ముడు నేను వస్తున్నా అని చెప్పిండు. సో నేను చూపించడానికైతే నేను చూపి నాకు చూపి నేను బేరం చేసుకుంటా అని చెప్పిండు. సో నేనైతే అన్నను పిలిపించిన. సో మేము అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు ఆ పిల్లల చూడనీకే. సో ఆ పిల్లలు చూసిన తర్వాత ఎట్లున్నాయి ఏం సంగతి అనేది మీకు క్లియర్గా అయితే చెప్తాను, అవి కూడా చూపిస్తాను. సో అప్పటి వరకు అయితే మీరైతే వెయిట్ చేయండి. సో మెయిన్ ఏంటంటే ఇప్పుడు మేము అక్కడ వెళ్ళి పందులు బేరం చూసినాము, బేరం మాట్లాడుకున్నాము. అది క్లియర్గా అయితే నచ్చేసినాయి, మంచిగా నచ్చేసినాయి, చూసుకున్నాము. ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఇవే. సో ఇవి వచ్చేసి అన్న ఇవి వచ్చి 17, ఇంకో 10 పిల్లలు వేరే కాడ ఉన్నాయి, మొత్తం కలిపి 27 అన్నారు. సో మేము 20 అనుకుని వెళ్ళినాం, ఆడ 27 అయినాయి. సో అదే ఎట్లయితే ఏదైతే అయిపోయింది కానీ సో ఇక్కడైతే రేటు చూసుకోవడం అయితే జరుగుతుంది. రేటు తర్వాత మాట్లాడుకుందాం అన్నట్టు ఉంది. తర్వాత అంటే ఇప్పుడు నెక్స్ట్ అయిపోగానే అది చూడగానే చేసేద్దాం అనుకున్నాము. సో ఇప్పుడైతే మా ఊరు నుంచని ఈ పందుల కాడికి రావడానికి ఎంత టైం పట్టిందంటే ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయన్నమాట. సో ఆ నుంచి ఇక్కడికి వచ్చినాము. మధ్యలో ఒక బయలుదేరే టైంలో టిఫిన్ చేసి వచ్చి వీటిని అయితే మంచిగా అయితే చూసుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసింది ఏంటంటే వైరస్ లేవు. వైరస్ ప్రాబ్లం పందులతో చాలా ఇబ్బంది అయిపోతుంది కాబట్టి సో వైరస్ ఉందా లేవా అని క్లియర్గా తెలుసుకున్నాము. సో ఆడైతే ఫుడ్ తిన్నాయి. ఫుడ్ తిన్న తర్వాత లోపలికైతే తోలుతున్నాము. సో ఆ ముందు వెనక మొత్తం చూసుకోవడం అనేది కూడా ఒక రకంగా మంచిదే కాబట్టి సో వాటిని అయితే ఒక రోజు వచ్చి చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత బేరం మాట్లాడుకుందాం అని తీసుకెళ్ళినాను అనమాట. ఆ విధంగా అయితే చూసుకున్నాము. ఇంకో 10 పిల్లలు అని చెప్పాను కదా. సో ఇక్కడ 10 పిల్లలు ఉన్నాయి. ఈ 12 పిల్లలు అయితే 2 పందులు ఆ తెల్లవారినే ఇస్తా అన్నారు, 2 పడ్డలనేమో పక్కకు ఆపుతా అన్నారు. సో అవి అయితే తల్లి పందులకు ఉంచుకుంటారంట, మిగతా ఈ 12 పందు ఈ 10 పందులు ఇస్తా అన్నారు. సో ఆ 10 పందులకు బేరం ఆటికి ఈటికి మొత్తం మాట్లాడి బేరం అయితే మాట్లాడడానికైతే ఆ రోజు అక్కడనే ఉన్నాము. సో ఆ విధంగా అయితే బేరం అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత ఏమైందంటే బండి పిలిపించినాము. బండి పిలిపించి పందులను చాలా మంచిగా ఒక విధంగా ఎక్కించినాం అన్నమాట. సో బండి ఎక్కించడంలో చాలా ప్రాబ్లం ఏం అనిపించలే, కానీ బండి దించేటప్పుడే అక్కడ మేము చాలా ఇబ్బందులు పడిపోయినాం అన్నమాట. సో ఇప్పుడైతే ఈ పందులు అయితే మీరు చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో. సో మేము అక్కడి నుంచనే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే కొత్త బండిని పిలిపించినాము, కిరాయికి పిలిపించినాము. బండిని పిలిపించి కొత్త బండి అంటే ఇది ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు పందులలో తీసుకెళ్ళలేదు. సో అదే విధంగా ఆ పందులను తీసుకుపోలేరు కాబట్టి ఆడ కూడా వైరస్ రావట్లేదు కానీ. సో ఇప్పుడు వైరస్ ఎట్లా వస్తుందంటే ఒక పంది కానీ పంది అంటే దాన్ని శ్వాస శ్వాస పీల్చుకోవడం వల్ల వస్తుంది. సో బండిలో కూడా అట్లనే వైరస్ పందులు వేసుకుపోయారేమో అని భయంతో అట్లా కొత్త బండ్లు పాత బండ్లను ఎవరు రానియట్లేరు. సో కొత్త బండ్లనే రానిచ్చుకుంటా కొత్త బండ్లతోటి తెప్పించిన. ఇప్పుడు నేను ఒక కొత్త బండిని పిలిపించిన, ఎప్పుడు అది బేరం రాలేదు నాకు. ఈ బేరం ఈ బండి ఈ వచ్చిన బండి ఒక గత ఒక సంవత్సరం వన్ ఇయర్ తర్వాత తగిలిందన్నమాట. సో అప్పుడు మేము వెళ్ళినప్పుడు చాలాసార్లు ఈ బండి తీసుకుపోయాము. సో అప్పటి నుంచి నేను కొద్దిగా వన్ ఇయర్ నుంచి మళ్ళీ ఈ బండిని పిలిపించలేదు. సో ఇప్పుడైతే పిలిపించినాము. పందులను అయితే మంచిగా బండిలోకి ఎక్కించినాము. ఎక్కించిన తర్వాత చూడండి ఎట్లున్నాయో పందులు. బండిలో పట్టడానికి కానీ ఏ విధంగా కానీ అసలు చాలా ఇబ్బంది అనిపించలేదు, ఎందుకంటే అంత మంచిగా ఎక్కినాయి. అయితే ఇక్కడ పందులు అమ్మిన వాళ్ళు ఎవరో కాదు, మా బావ వాళ్ళే. మా బావ, మా మామ. మా బావ వచ్చి వాళ్ళు చూపించారు అనమాట. మా మామ వచ్చి బండి ఎక్కించిండు. అంత ఎక్స్పీరియన్స్ ఉన్నదన్నమాట. పందుల్ని ఎక్కియడంలో కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి. సో చాలా సార్లు ఎక్కించి ఆ బేరం చేసి 24 గంటలు అందులోనే ఉన్న మనిషి. చిన్నప్పటి నుంచని, నా ఏజ్ నుంచి కాకుండా అంతకంత చిన్నప్పటి నుంచి కూడా పందులలోనే ఉన్నవాడు. సో దాని పంది మెలకువలు అన్నీ తెలుసు, కానీ ఈ వైరస్దే కొంచెం తెలియకపోతుండే. సో బండి ఎక్కించుకున్న తర్వాత మార్గ మధ్యలో మాకు చాలా ఆకలేసింది అన్నమాట. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. సో మధ్యాహ్నం అవడం వల్ల ఒక టిఫిన్ సెంటర్లో టిఫిన్ అయితే చేయడానికి అయితే వెళ్ళినాం. టిఫిన్ అంటే టిఫిన్ ఏం కాదు, భోజనం చేసినాము. సో ఆ నుంచినైతే ఇక్కడ ఒక డాగ్ని చూసిన, డాగ్ కూడా చాలా బాగా అనిపించింది. సో అది హోటల్కి ఒక మేనేజ్మెంట్ లాంటిది. ఫుడ్ విషయం వస్తే మాత్రం ఏకదమ్ ఉంది, ఫుడ్ మాత్రం మామూలుగా లేదు. సో ఆ ఫుడ్ తినుకుంటూ మధ్యాహ్నం అయింది. సో కొంచెం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్కడికైతే అయిపోయింది. సో ఇక్కడ ఏమైందంటే గున్నలు బాగా నచ్చడం వల్ల అన్న ఇంత మంచి రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యిండనమాట. మమ్మల్ని ఎట్లా తీసుకుపోయిండు అంతే రకంగా తీసుకొని వచ్చిండనమాట. అంతే రకంగా మమ్మల్ని పంపించిండు. సో ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆ గున్నలు వచ్చేసి మా ఊరు నుంచని ఒక 10 కిలోమీటర్ల దూరం ఉందని నీకు ఇంత మునిపే చెప్పాను కదా. సో ఇక్కడ రేటు విషయంలో అయితే మాట్లాడదంటే రేట్ ఎందుకు చెప్పలేనంటే చాలా విషయాలలో చాలా చాలా వీడియోలలో మీకు చెప్పాను కదా. ఈ రేట్ చెప్పలేకపోతున్నాను ఎందుకంటే కొనేవాళ్ళు కూడా కొద్దిగా తక్కువ ఇవ్వట్లేరు. ఇంత రేటు అమ్ముతున్నాడు ఈయన, పలానా ఆయన ఇంత రేటు అమ్ముతున్నాడు అని నా వీడియోలు చూపిస్తున్నారంట. సో ఇంత రేటు అమ్ముతున్నారు, ఇంత రేటు కొంటున్నాడు, ఇంత రేటు పోతుందని వాళ్ళకి చెప్పడం వల్ల ఇట్లా ఆగిపోతుంది అన్నమాట. సో నేను అందుకే రేట్ చెప్పట్లేను, సారీ ఫర్ that. So మీ ఇక్కడ నుంచి అయితే బయలుదేరినాం. చాలా ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మేమైతే భువనగిరి దాటిపోతున్నాం. భువనగిరి మధ్యలో అటు ఇటు ఉన్నాము. సో మేము అక్కడ రేట్ అయితే మాకు రీజనబుల్గా తీసుకున్నాము. మాకు రీజనబుల్గానే అనిపించింది. ఆ గున్నలు మొత్తాన్ని బండిలో వేసుకున్న తర్వాత హైదరాబాద్ బయలుదేరినాము. మధ్యలో ఈ భోజనం చేయడం కూడా జరిగింది. సో మేము సగం దూరం వెళ్ళడానికి మధ్యాహ్నం అయిపోయిందని చెప్పాను కదా. సో హైవే నుంచి మేము కొద్దిగా దగ్గర నుంచి హైవే దగ్గర నుంచి ఒక హోటల్ ఉండే, ఆ హోటల్లో భోజనం చేసినాము. ఆ తర్వాత మళ్ళీ బయలుదేరి వస్తున్నాము. సో మార్గ మధ్యలో అప్పుడప్పుడు ఆగినప్పుడు కొంచెం ఎండ కొట్టినప్పుడు అనిపించింది, పందులు ఎగపోస్తున్నట్టు అనిపిస్తే అన్న చూసి అన్నాడు కదా వాటర్ కొడదాం అన్నాడు. వాటర్ కూడా ఏం అవసరం లేదన్న, ఏం టెన్షన్ పడకు, మంచిగానే పోతున్నాయి. సో ఇలాంటి ఏం టెన్షన్ పెట్టుకోకు నువ్వు, నేనున్నా కదా, నేనున్నా అంటే నీకు కొండంత అండే అంత భరోసా ఇచ్చిన అన్నకే. సో నేను తీసుకెళ్ళిన నేను వస్తున్నా అంటే నీకు ఏ టెన్షన్ లేదు, నీకు ఎంత ఫ్రీగా వదిలేయాలంటే అంత ఫ్రీగా నేను వదిలేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు, అక్కడ నాకేం ప్రాబ్లం కాకుండా నువ్వు చూసుకో, ఇక్కడ ఈ పందులకి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా అని చెప్పిన. సో అలాంటి భరోసా ఇచ్చుకుంటా మాత్రం నేనైతే అన్నతో వెళ్ళిపోయినా. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే బేరం మాట్లాడుకునేటప్పుడు కూడా ఆయననే తీసుకెళ్ళిన. ఇక్కడ లాభాలు తీసుకోవడానికి నాకేం లేదు, అక్కడ అన్న మాత్రమే డైరెక్ట్ ఆయననే తీసుకువెళ్ళా, పార్టీని ఆ పందుల దగ్గరికి తీసుకెళ్ళిన. సో ఆడ మాట్లాడుకోవడం వలన, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చింది కాబట్టి అన్నను అంత మంచిగా చూసుకుని రిసీవ్ అయినా కాబట్టి అన్న నన్ను అంత రిసీవ్ చేసుకున్నాడు. సో మా ఇద్దరి మధ్యలో కాంబినేషన్ బాండింగ్ అలా అలా సెట్ అయిపోయింది అన్నమాట. సో ఇప్పుడే కాదు ఎప్పుడైనా కాదు ఎవరైనా అతను ఒక్కడే కాదు ఎవరు వచ్చినా కానీ నా మీద నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను అవతల వాళ్ళ మీద కూడా అంతే నమ్మకంతో నేను ముందుకెళ్ళిపోతున్నాను. ఈ రోజుల్లో ఎవరు అసలు ఒక మనిషిని నమ్మేటట్టే లేరు. కానీ సో నన్ను నమ్మి వచ్చినప్పుడు నేను కూడా వాళ్ళని అదే విధంగా ముందుకు తీసుకెళ్తున్నా కాబట్టి నాకు ఇంత ప్రాధాన్యతని ఇస్తున్నారు అందరూ. Thanks for దానికైతే నేను మెచ్చుకోగలుగుతా. సో దగ్గర దగ్గర మేమైతే ఒక హైవే దాటి మన స్వర్ణగిరి అని టెంపుల్ దగ్గర నుంచి ఆ వేలో వెళ్ళిపోతున్నాం అన్నమాట. హైదరాబాద్కి అదే దారి. సో దగ్గర తొందరగా వెళ్ళడానికి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం చాలా ట్రబుల్ అయినాం. ఆ ట్రబుల్ విషయాలు మీరు కూడా చూపిస్తాను చూడండి. ఎట్లా ఏ విధంగా ట్రబుల్ అయిందని అంటే బండి ఎక్కించేటప్పుడు చాలా బాగుంది, బండి దించేటప్పుడే పందుల్ని అసలు మేము అంత రిస్క్ పడలేదు ఎప్పుడు. ఏమైందంటే బండి దిగబడింది. ఆ దిగబడిన విజువల్ కూడా మీకు చూపిస్తాను, కొంచెం ముందుకు వెళ్తే ఆ వీడియోలో నేను ముందు చూపిస్తాను. ఆ ట్రబుల్ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఎంత సఫర్ అయినామంటే ఆడనే ఒక 2 hours 1 hour 2 hour పట్టింది. అంత టైం పడుతుంది అనుకోలేదు. మేము దించి ఎమ్మటే తొందరగా వద్దాం అనుకున్నాము. సో అంత దగ్గర అనిపించింది మాకు. సరే నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి చాలా టైం పట్టింది అనుకో, ఈవినింగ్ అయిపోయింది, సరే నైట్ అయిపోయింది మేము వచ్చేసరికి. కానీ ఈ మధ్యలోనే చాలా ట్రబుల్ ఇచ్చింది అనమాట. బండి ట్రబుల్ ఏమీ లేదు ఏమీ లేదు, కానీ బండి లోడింగ్ దించేటప్పుడు అక్కడ మొత్తం పదును పదునుగా ఉంటే దిగబడుతుందని మేము, దిగబడదని ఆయనతో కొంచెం సఫర్ పడ్డామన్నమాట. కొత్త వ్యక్తి కాబట్టి కొంచెం చాలా ఇబ్బంది పడిపోయినాం. ఎందుకంటే మేము చెప్పింది అసలు నమ్మట్లేడు, ఆయనది ఆయనకే అయిపోతుంది. సో ఏదైతే అది అయిందని నేనైతే బండి దిగబడినప్పుడు ఏం చేసిన అంటే పందుల మొత్తము దీన్ని కింది దించేసిన. కింది దించేసి ఆ లోడింగ్ అంటే వాళ్ళు ఉండే గుడిసెలో అటో ఇటో చేసి డ్రైవర్ సాబు, మేము డ్రైవర్ అన్న, నేను, ఆ కొండన్న వీళ్ళందరూ నలుగురం కలిసి ఆ దొడ్లోకి అయితే దోలినాము. దొడ్లోకి దోలిన తర్వాత కొద్దిగా వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. సో నెక్స్ట్ మేము ఊపిరి ఎలా పీల్చుకోవాలనేది అయితే బండి దిగబడింది కదా, బండి దిగబడిన ప్రాబ్లం వల్ల మేము కూడా ఊపిరి పీల్చుకోవాలి కదా, దాన్ని బయటికి రావాలి కదా అని ఎవరికో ఫోన్ చేస్తే వాళ్ళు ఫుడ్ చేసే అతను బండితోటి లాగిద్దాం అనుకున్నాము. సో ఆడ ఏమైందంటే పదును ఎక్కువ అయి ఉండి గిల్లలు రావట్లేదు, దిగబడిపోతుంది మొత్తం.
ఛీ అనవసరంగా వచ్చినవరా బాబా అని ఒక ఫీల్ అయితే ఆ రోజైతే ఒక అట్మాస్ఫియర్ అయితే మాకు అట్లా ఏర్పడ్డది. ఎందుకంటే ఆ బండి దిగబడడం వల్ల మా డిసప్పాయింట్ మొత్తం, ఉత్సాహం మొత్తం ముగిపోయింది. ఎందుకంటే బండి దిగబడితే మొత్తం కింద బంపర్ లాంటివి ఏమో ఉంది అంటే అది కూడా గుద్దుకుంటుంది. బండి దిగబడి ఆ గిల్ల అందులోకే ఎంత ట్రై చేసినా రావట్లేదు. సో అవి కూడా మీకు అది ఎట్లా ఏ ప్రాబ్లం అయిందో అని అది కూడా మీకు చూపిస్తా, మీరు కూడా చూడండి. అంత అట్లా ఆ విధంగా ఉండేసరికి మేము ఏం చేసినామంటే అతన్ని నమ్మిపోయినాము. పోయేసరికి అలా దిగబడదు అనుకుని అట్లా పోయేసరికి మేము మాకు అక్కడ దెబ్బ కొట్టింది అన్నమాట. ఇంత ఉత్సాహంగా హైవే మీద ఇంత బాగా వెళ్తున్నాము. సో ఇంత బాగా వెళ్ళిన పాటలు పెట్టుకొని మంచిగా పోయిన తర్వాత ఆడికి పోయేసరికి మాకు మామూలుగా అనిపించలేదు. సో ఇక్కడ నుంచినైతే దూరం నుంచినే నేను స్వర్ణగిరి ఇవన్నీ చూసుకుంటూ పోయినా. ఎప్పుడైనా ఒకసారి అక్కడికి పోవాలి. సో మనం దగ్గర దగ్గర ఉన్న మన చరిత్రనే తెలుసుకున్న తర్వాత కూడా ఆడికి పోలేకపోతున్నాం అంటే చాలా బాధాకరంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అలాగే ఉంటుందిలే అనుకుని వెళ్ళిపోయినాం అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడ మెయిన్ ఘట్టం అనేది మీకు చెప్తున్నా కదా, అదే ఆ దగ్గరలోకి వెళ్తున్నాము. ఇంకా ఈ సిటీలో కంటే మేము చాలా దగ్గర అనుకున్నాం, కానీ సిటీలో కూడా చాలా దూరం తీసుకెళ్ళిండు అన్న. ఆయన చెప్పిన ప్లేస్ కంటే, లొకేషన్ కంటే ఇంకా ముందుకు తీసుకుపోయిండు. మేము ఎక్కడ తీసుకుపోతుండ్రా బాబు, హైదరాబాద్ మొత్తం చుట్టేపిస్తుండా అనుకున్నాము. ఘట్కేసర్ అంటే హైదరాబాద్ కాదు, అనేది ఘట్కేసర్. ఘట్కేసర్ నుంచి ఇంకో ముందుకు పోవాలి, చాలా దూరం పోవాలి. సో ఆ విషయం మాకు చెప్పలేదు. మేము సర్లే ఇక మనకు కొత్త వ్యక్తి కాబట్టి చెప్పలేదులే అనుకున్నాము. సో లైట్ తీసుకున్నాము దాన్ని అయితే. ఆ విధంగా అయితే మేమైతే ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాము. ఇక్కడ బండి దిగబడింది అనేది మాకు చాలా, అంటే అది చూపిస్తాను మీకు ఇప్పుడు, మీకు ఇప్పుడు కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఇంకొంచెం క్లిప్ ముందుకు వెళ్ళిపోతుంటే, ముందుకు వీడియో ముందుకు వెళ్ళిపోతుంటా అంటే మీకు అది తెలిసిపోతుంది, ఓహో బండి ఇలా దిగబడిందా అనేది. సో ఇక్కడ నార్మల్గా ఏంటంటే ఇట్లా ప్రకృతి వీడియో నేను చూపిస్తున్నాను, కానీ పందుల వీడియోలు మేము పట్టే అడ్వెంచర్ వీడియోలు అవి చూపించట్లేను కదా. సో అవి కూడా త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాను, అట్లా కూడా చేస్తా. సో దానికి మీ సపోర్ట్ ఇంకెక్కువ కావాలి. సో ఆ సపోర్ట్ మీరు ఇచ్చిరంటే నేను ఇంకా ముందుకెళ్తా. ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారు నన్ను, ఇకపై కూడా అంతే ప్రోత్సాహంతో నన్ను సపోర్ట్ చేస్తారని నేను చాలా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ చూస్తున్న ప్రతిసారి నేను ఆశ్చర్యపోతూనే ఉంటాను. స్వర్ణగిరి అని చెప్పాను కదా, ఇగో ఇదిగో ఇక్కడనే ఉంది చూడండి, అదే స్వర్ణగిరి. సో కొత్తగా అంచులతో కట్టేశారన్నమాట. అక్కడికి ఎప్పుడైనా పోవాలని ఆలోచన ఉంది, కానీ ఒకసారి ఫ్యామిలీ ట్రిప్ మొత్తం ప్లాన్ చేద్దాం. సో అది తర్వాత విషయం కానీ. సో ఇప్పుడు మీరైతే నాకు మంచి సపోర్ట్ చేయండి. నేను అసలు ఒకరు చెప్తే నా వాయిస్ కానీ లేకపోతే నా మాటలు కానీ ఒక 3000 మంది వింటున్నారంటే, ఒక 2000 మంది వింటున్నారంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో నేను ఇంక ఎక్కువ బాగా చెప్తున్నానా చెప్పట్లేనా, వీడియోస్ లేట్ చేస్తున్నానా అనేది మీ దృష్టిలో ఉంటుంది కాబట్టి సో మీరు ఎవరైనా ఏమైనా పర్లేదు, నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పర్లేదు నేను తీసుకోగలుగుతాను. మీరు మంచిగా చేస్తున్నారంటే మంచిగా చేస్తున్నానని చెప్పండి, లేదు ఎందుకు ఈ వీడియోలు అవసరమా, నీకు వేరే వీడియోలు తీసుకో అన్నా కూడా పర్లేదు. సో ఇప్పుడైతే లోడింగ్ కాడికి వచ్చినాము, చూడండి ఇప్పుడు ఎట్లుందో సిచ్యువేషన్. ఇక ఓ ఇది మన సిచ్యువేషన్.
ఇంత మునుపు చెప్పాను కదా, బండి దిగబడ్డది, బండి దిగబడ్డదని. ఈ గిల్ల దిగబడ్డది, అవతల సైడ్ ఇంకో గిల్ల దిగబడ్డది. సో నేను ఈ వీడియో తీసుకుంటుంటున్నా, బండిని తీసుకుంటున్నా, అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, అగో అందులోకి పందులు పోవాలి. ఈ వీడియో తీసుకుంటుందనా లేకపోతే ఆ బండి తీసుకుంటున్నానికే ప్రాబ్లం అయిపోయింది. ఒక్కనే కదా, ఒక్కనే నేను ఇంకో డ్రైవరు అన్న, ఆ ముగ్గురికి బండి రావట్లేదు. అది జీరో కట్ కొట్టని, ఫుల్ కట్ కొట్టని, ఏ కట్ అయినా కొట్టని, కానీ బండి మాత్రం బయటికి రావట్లేదు. అట్లా ఆ సిచ్యువేషన్ చాలా ఫేస్ చేసినాము. దాన్ని ఎంత ట్రై చేసినా కానీ గడ్డపార తెచ్చి ఇంకో అన్న ఏమో వేసిండు. సో నాకు గుర్తు లేకుండే దాన్ని ఏమో అంటారు, దాన్ని నాకు గుర్తు లేకుండే. సరే అదేదో ఏ విషయమైనా కానీ గడ్డపార తెచ్చి మట్టి తెచ్చి అన్నీ వేసిండు. ఇవన్నీ వేసినా కానీ అది రాలేదు. రాకపోయేసరికి ఆయనకు ఉన్న ఒక బండి పిలిపించిండు. దాన తెచ్చే బండితోటి దానికి ముందు తాళ్ళు కట్టి చేశాడు. కానీ చాలాసేపు ఇబ్బంది పడుకుంటూ చేసినాము. సో అదంతా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఇక్కడ వీడియో తీస్తుంటే అక్కడ బండి తీసేటట్టు లేరు. సో డ్రైవర్ ఆయనే కానీ మనం ముందు చెప్తూనే కదా, ఆయన చెప్తుంటేనే కదా తీసేది ఆయన అని మీ అది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ ఉన్నాం. సో ఆయన అయితే ఆ బండి అయితే దాన్ని పెట్టి తాడు పెట్టి ఆ బండికి ఈ బండికి తాడు పెట్టి లాగే ప్రయత్నం అయితే చేసిండు. సో బండి అయితే కొద్దిగా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత అమ్మ బ్రతికినాం రా బాబు అనిపించింది. బ్రతికినాం అనిపించి ఇక దారి మళ్ళీ వెనకకి తిరిగి చూడలేదు. సో అక్కడి నుంచి అయితే ఇంత ఇబ్బంది పడిన తర్వాత బయటకు వచ్చి తీగబడిన తర్వాత డబ్బులు తీసుకున్నాము. మళ్ళీ ఇంకా నిమిషం కూడా నిలబడలేదు మాకు అక్కడ నిలబడాలని అనిపించలేదు. ఇక మేము వెళ్ళిపోదాం పద అనుకున్నాము. వెళ్ళిపోయిన తర్వాత బండి కూడా కడగనీయలేదు. సో బండి కూడా కడగనీయకుండా సగం దూరం వచ్చిన తర్వాత వచ్చి బండి కడుక్కొని అంతా వేసుకొని మేమైతే ఇంటికైతే సేఫ్గా సాఫీగా వచ్చేసినాం అన్నమాట.